హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం మాస్టర్స్. ఒకానొక నిర్దిష్టమైన ప్రణాళికలతో మరియు తమదైన విలక్షణమైన మరి ప్రత్యేకతలతో అనేక అనేక నక్షత్ర లోకాల నుంచి ఈ భూమండలం అనబడే మరి పాఠశాలలో విద్యార్థులుగా జన్మ తీసుకోవడం జరిగింది. ఎన్నో ఆత్మపాఠాలు నేర్చుకుంటూ మనము ఈ భూమండలం అనే పాఠశాల నుండి ఉత్తీర్ ఉత్తీర్ణమయ్యి మళ్ళీ మన సొంత లోకాలకు వెళ్ళిపోతాము మాస్టర్స్. చూసారా మాస్టర్స్, ఆత్మపాఠాలు నేర్చుకోవడం కోసం ఈ భూమి అనే పెద్ద ప్రయోగ పాఠశాలకు రావడం జరిగింది. మన సొంత ఇల్లు ఎక్కడ అన్ అనేక లోకాలు ఉన్నాయన్నమాట. నాకు ఒక్కొక్క ఒక్కొక్క నక్షత్ర లోకం నుండి మనం రావడం జరిగింది. అందుకే పత్రిజీ గారు ఎప్పుడు కూడా దిగి వచ్చిన దేవతలారా ఎదిగి వెళ్ళాలి అంటూ ఉంటారనమాట. అందుకని మనం అన్ ఆత్మపాఠాలు నేర్చుకుంటూ అద్భుతంగా ధ్యానం చేసుకుంటూ ధ్యాన ప్రచారం చేసుకుంటూ అద్భుతమైన బుక్స్ చదువుకుంటూ ఎదిగి వెళ్దాం masters. Thank you, thank you masters.